హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, మొన్న అయితే మిర్చి కోసాం కదా, ఆ కోసినవి నేర్పడం ఇవన్నీ చూపించాను. ఆ నేర్పిన తర్వాత వీటినైతే రోజు మార్చి రోజు ఇలాగైతే కదిలియాలన్నమాట. కాయల్ని దున్నడం అంటారు, దున్నాలి. ఇలాగా కింద అడుగునున్న కాయలు పైకి తిరగబడేలాగా దున్నాలి. ఇలాగా మా మామయ్య అయితే దున్నుతున్నాడు. ఇలాగైతే వారం రోజులు అయితే దున్నాలి. ఇలా రోజు మార్చి రోజు దున్నాలి. మినిమం తొమ్మిది రోజులు వరకు అయితే ఎండిపోకుండా ఎండిపోకుండా అయితే పచ్చిగానే ఉంటాయి. ఈ తొమ్మిది రోజుల తర్వాత ఎండిపోయిన తర్వాత తాలుగాయలు అయితే ఏరివేయాలి. అదే వీళ్ళు పండుకాయతో పాటు అప్పు కొన్ని కొంతమంది పచ్చికాయ కోస్తారు, తాలుగాయ అని అంటారు వాటిని. అక్కడక్కడ మచ్చ వచ్చినాయో లేదంటే రాలిపోయినాయో నీళ్లు తడిసి మచ్చ అవుతాయి, ఇవన్నీ తాలుగాయలు అనమాట. ఇవి ఎండిపోయిన తర్వాత తాలుగాయలను అయితే ఏరిస్తాం మేము. ఇలాగ వారం రోజుల తర్వాత అయితే దున్ని దున్నడం అయిపోయిన తర్వాత ఎండిన తర్వాత తాలుగాయలు ఏరియాలి. ఇలాగ రోజు మార్చి రోజు అయితే దున్నాలి. ఇట్లా మధ్యాహ్నం పన్నెండు తర్వాత నుంచి మూడింటిలోపు అయితే ఎండకే దున్నాలి. తాలుగాయలు అయితే ఏరిస్తున్నాము. ఇలా బోధులు అయితే చేయాలి. మా తాతయ్య ఆయన, ఇటుపక్క మా మామయ్యలు ఇద్దరు అయితే బోధులు చేస్తున్నారు. ఒక్కొక్క బోధికి ఒక్కొక్క మనిషి కూర్చుంటారు. అటు చివరి నుంచి ఇటు చివరి దాకా అయితే ఏరాలి. వాళ్ళైతే ఏరుతున్నారు తాలుగాయలు. ఇదైతే కాంట్రాక్ట్ ఇచ్చాం ఇది ఈ కళ్ళం వాటికి. ఈ కళ్ళం ఏరినందుకు పద్దెనిమిది వేలు అడిగారు వాళ్ళు కూలీ కాంట్రాక్ట్. ఇంకా మొత్తం వాళ్ళే ఏరి వెళ్ళిపోతారు, మనకేం సంబంధం లేదు. మామూలుగా కూలికి ఏర్పిస్తేనేమో కూలికి ఏర్పిస్తే కూలీ నాలుగు వందలు అనుకోండి, వాళ్ళకి ఒక యాభై రూపాయలు ఎక్స్ట్రా ఇవ్వాలి తాలుగాయలు ఏరినందుకు. తాలుగాయలు ఏరడానికి ఎవరు రారు. ఇవి ఏరాలంటే కూలీ నాలుగు వందలు ఉందంటే ఆ నాలుగు వందల మీద ఒక యాభై రూపాయలు ఎక్స్ట్రా అయితే ఇవ్వాలి. వీళ్ళకి మళ్ళీ ఎండ పడకుండా టెంట్ లాగా ఒక పరదా పట్ట అయితే కట్టాలి. అలా కట్టి సాయంత్రం దాకా కట్టాలి, ఎండ పోయిన దాకా. అంటే ఉదయం టెన్ థర్టీ నుంచి ఇంకా ఈవినింగ్ ఫోర్ థర్టీ వరకు అయితే కట్టాలి. ఇలాగా కట్టలు చేసిన తర్వాత అందరూ అయితే ఒక్కొక్కరు ఒక్కొక్క కట్టకి ఒక్కొక్క బోధికి అయితే కూర్చొని తాలుగాయలు అయితే ఏరుతారు. ఫుల్ వీడియో చూడండి, ఎవరు స్కిప్ చేయొద్దు.
చూసుకుంటా సార్ పైకి.
ఈయనకైతే ఒక ఎనభై సంవత్సరాలు అయితే ఉంటాయి. ఈయన మా తాతయ్య, మా అమ్మోళ్ళ నాన్న. ఇంకా పనిచేస్తున్నాడు ఎండకు కూడా. ఎప్పుడు మిరపకాయలు వచ్చినా కళ్ళల్లోనే ఉండి కాయలు దున్ని కాయలు ఏరి ఇవన్నీ దగ్గరుండి చేపిస్తాడు. కళ్ళాన్ని చూసి కాయలు ఎన్ని అయితే అని అంచనా వేయగలడు. తాలుగాయలు అయితే ఏరడం అయితే స్టార్ట్ చేశారు. ఇవైతే మచ్చలు ఉన్నాయి, మచ్చలు ఉన్నాయి కానీ తాలుగాయలు కానివ్వండి, పచ్చిమిరకాయలు కోస్తారు కదా, అవి కూడా ఏరుతారు. ఇవి ఏరే అయితే తాలుగాయలు, వెనక్కనే అయితే ఎర్ర ఎర్రయి తేజ మిరపకాయలు. అవి ఎర్రగున్న వెనక్కి అంటారు. కొంచెం మచ్చున్న ఒక డాట్ ఉన్నా సరే అవి అయితే ఏరుతారు. ఇలాగా ఏరి ఒక గోతంలో వేసి గోతం నిండిన తర్వాత పక్కన అయితే పోస్తారు. తాలుగాయలు అయితే అలా ఏరడం ఏరుతారు. ఇంకా అలాగా కాయలు మొత్తం అయితే ఏరుతారనమాట. ఇవి ఏరిని అయితే ఒక రేటుకి వెళ్తాయి, తాలుగాయలు అయితే ఒక రేటుకి వెళ్తాయి, రెడ్ కలర్ అయితే ఇంకో రేటుకి వెళ్తాయి. తాలుగాయలు అయితే కింట ఇప్పుడైతే నాకు తెలిసి మూడు వేలు నాలుగు వేలు అలాగుంది. ఇవి తేజ మిరపకాయలు అయితే అరవై అయితే కింట పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందలు ఆ రేట్ అయితే ఉన్నాయి. ఇలా డివైడ్ చేయాలి, చేయకపోతే మళ్ళీ రేట్ పడదు మనకి. వాళ్ళు కొనడానికి వెళ్ళినప్పుడు ఒక ట్రిక్కీ కనుక వస్తే ఇవే బయటకు వస్తాయి, అందుకని ఏరుతారు. ఇలాగా ఏరి ఇలాగ ఒక పక్కన అయితే కుప్ప పోస్తారు. ఒకసారి ఏరిని ఎలా ఉంటాయి అనేది చూపిస్తాను, తాలుగాయలు అంటే ఎలా ఉంటాయి అనేది కూడా చూపిస్తాను చూడండి. ఇవైతే తాలుగాయలు చూశారు కదా, ఇలా మచ్చ వచ్చినాయి, తెల్లగా ఉన్నాయి, కొంచెం రెడ్ ఉండి కొంచెం తెలుపు ఉంటాయి, తెల్లగా ఉంటాయి. అవన్నీ అయితే తాలుగాయలు. అవన్నీ ఏరి ఒక పక్కన అయితే కుప్ప అయితే పోస్తాము. అలాగైతే ఏరుతారు. ఇప్పుడైతే మధ్యాహ్నం నుంచి ఏరుతున్నారు ఈరోజు. వీళ్ళు మధ్యాహ్నం నుంచి మూడింటి నుంచి సాయంత్రం ఆరింటి వరకు ఏరుతారు. వీళ్ళకైతే రెండు వందల రూపాయలు కూలి. మధ్యలో అయితే సడన్గా వాన వచ్చేసింది. ఈ వానకైతే పట్టలు కప్పుతున్నాం అన్ని హడావుడిగా. ఈ ఈరోజు అయితే వాన పడుతుండేసరికి ఎవరెవరైతే కళ్ళల్లో కాయలు పోసారో, మొక్కజొన్నలు కోసినవి పోసారో వాళ్ళందరూ అయితే చలలోనే ఉన్నారు. మేమైతే హడావుడిగా పట్టలు తెచ్చేసి కాయలు తడవకుండా అయితే పట్టణ అయితే కప్పుతున్నాము. ఇది అటు ఇటు కాకుండా భలే పడుతుంది వాళ్ళైతే. చేలో కాయలు ఉన్నాయి మాయి. ఇలాంటి పట్టలు అయితే రెండు కావాలి మా కళ్ళానికి అయితే. ఒక్కో పట్టు వచ్చేసి ఎనిమిది వేలు. ఇది అరవై అడుగులు పొడవు, నలభై అడుగులు వెడల్పు అయితే ఉంటుంది. పట్టలు అయితే చాలా రేట్ ఎక్కువ. తీయడానికి తీయొచ్చు కానీ మడత చాలా కష్టం. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేయండి.